నెల్లూరు జిల్లాలో సోలార్ ప్లాంట్ ఏర్పాటుపై విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వీడి ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం నెల్లూరులో జరిగిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో ముందుచూపుతో సోలార్ విద్యుత్తును వినియోగించుకునేలా చర్యలు చేపడితే విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం కారణంగా సబ్సిడీలో వస్తున్న కార్యక్రమాన్ని కూడా వినియోగించుకోలేకపోతున్నారని విమర్శించారు. ఈ పథకం కింద ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో కూడా చెప్పలేని పరిస్థితుల్లో విద్యుత్ శాఖ అధికారులు ఉన్నారని పేర్కొన్నారు. మరోపక్క గ్రామాలలో ఓవర్ హెడ్ ట్యాంకులు అధ్వాన స్థితిలో ఉన్నాయని, వాటిని కూల్చివేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. లేకపోతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు.
సోలార్ విద్యుత్ ఈరోజు సమాజం అంతా కూడా పొల్యూటెడ్ అయ్యే టైంలో దేశంలో గ్రీన్ ఎనర్జీని తీసుకురావాలి, కాలుష్యం లేని విధానాన్ని భారతదేశానికి అందించాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో దేశ ప్రధాని మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ గ్రీన్ ఎనర్జీకి నాంది పలికారు. భవిష్యత్తు తరాలకి మన నిధి నిక్షేపాలని క్షేమంగా ఉంచుకుంటూ భావితరాలకి ముందుగా బాట వేయాలన్న ఆలోచనతో, సోలార్ ఎనర్జీని వాడుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున పిఎం ప్రధానమంత్రి సూర్య ఘర్ అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటిలో కూడా ఎవరైనా కూడా సోలార్ విద్యుత్తును ఏర్పరచుకోదలుచుకుంటే సబ్సిడీ కింద ఇచ్చేటువంటి పథకాన్ని ఈరోజు రూపకల్పన చేసి నిన్న ఫిబ్రవరి 17వ తేదీన దేశవ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే అధికారుల యొక్క అలసత్వం, దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోయే దాంట్లో వైఫల్యం వల్ల ఇప్పుడు కూడా నెట్కాప్ వారు కావచ్చు, లేదా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఏదో తూతూ మంత్రంగా మీటింగ్లు కండక్ట్ చేశారే తప్ప ప్రజల్లో దీన్ని అవేర్నెస్ తీసుకురాల. ఇప్పటి వరకు మీరు ప్రధానమంత్రి గారు ఫిబ్రవరి 15వ తేదీ ఈ పథకాన్ని ప్రవేశపెడితే ఈ జిల్లాలో ఎంతమంది హౌస్ హోల్డ్స్కి ఈ స్కీమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారో మీరు ఈ సమావేశంలో చెప్పాలి. మీరు గవర్నమెంట్ ఆఫీసుల్లో పెట్టాం, గవర్నమెంట్ బిల్డింగ్ల మీద పెట్టామని చెప్తున్నారు తప్ప ఏ పథకం అయితే ప్రజల కోసం పెట్టారో ఆ పథకానికి సంబంధించినటువంటి ప్రజలు ఎంతమంది ముందుకు వచ్చారనే విషయాన్ని మీరు సభ ముందు చెప్పడంలో మీరు ఎస్సీ గారు ఒకటి గ్రామాల్లో ఓహెచ్ఎస్ఆర్లు పూర్తిగా డ్యామేజ్ అయిపోయి శిథిల వ్యవస్థకు చేరుంది. వాటిని డిస్మాంటిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇమీడియట్లీ జిల్లా పరిషత్ పంచాయతీల్లో నిధులు లేవు వాటిని డిస్మాంటిల్ చేయాలంటే. అందుకని జిల్లా పరిషత్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు డ్యామేజ్ అయిపోయి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయో వాటిని ఇమీడియట్ చేయకపోతే పిల్లలు ఆడుకునే టైంలో ఏదైనా జరగకూడదు జరిగితే డబ్బు కంటే ప్రాణం విలువైంది. కాబట్టి ఇమీడియట్లీ ఎక్కడ పనికి రాకుండా ఉన్నాయో వాటన్నింటినీ డిస్మాంటిల్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నా. రెండోది నిచ్చెనల ప్రాబ్లం. స్టేర్ కేసులు లేనందువల్ల మీరు ఆలం కలపడం లేదు, క్లోరినేషన్ చేయటం లేదు. దీనివల్ల ఫంగస్ విపరీతంగా వచ్చింది ఓహెచ్ఎస్ఆర్లో. దీనికి సంబంధించి మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీన్ని కూడా ఇమీడియట్లీ మీరు స్టేర్ కేసులు ఏర్పాటు చేసి ముందు వాటర్ ట్యాంకుల్ని క్లీన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను జిల్లా చైర్పర్సన్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి సంబంధించిన నిధులు కూడా ఈరోజు జిల్లా పరిషత్తులో 28 కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. అదేవిధంగా 15th ఫైనాన్స్కి సంబంధించి కూడా 41 కోట్లు ఉంటే దాంట్లో ఒక 30-35 కోట్ల రూపాయల వరకు వర్కులకు అలాట్ చేసిన ఇంకా ఒక 5 కోట్ల రూపాయల డబ్బులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లా పరిషత్ నిధుల నుంచి ఎక్కడైతే జిల్లాలో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్, డ్యామేజ్ అయిన ట్యాంక్స్, నెక్స్ట్ స్టేర్ కేసులు వీటన్నింటినీ పునరుద్ధరించి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూడమని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని మంత్రివర్యులు.